ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థులుగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు అగ్రవర్ణాలకే సీట్లు కేటాయించడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలు అత్యధిక స్థానాలు ఇచ్చి బీసీలు గెలిస్తే ముఖ్యమంత్రి చేస్తున్న భారతీయ జనతా పార్టీ కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో అగ్రవర్ణాలకే సీటు కేటాయించి బీసీల అగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన వెంబడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేస్తామని ప్రకటించిన ఆ పార్టీ కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో అగ్రవర్ణాలకే సీటు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తే ఓవరాల్గా 60 నుంచి 65% ఉన్న బీసీ జనాభాను అన్ని ప్రధాన రాజకీయాలు విస్మరించాయని బీసీ సమాజం గుర్తు చేస్తుంది. ఇదే మోటోతో మేము అన్ని నియోజకవర్గాలు అన్ని తిరిగి మేము వాళ్ళ అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మా బీసీ సత్తా ఏందో చూపిస్తాం. ఇదే కొన్ని రోజులు ఆలోచించుకొని మేము అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలతో నిర్ణయించుకొని ఈసారి పార్లమెంట్ పరిధిలో బీసీ సమాజం ఉంటుందనేది మేము తెలియజేస్తున్నాం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ పార్టీలు కానీ రాష్ట్ర పార్టీలు కానీ బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళని విస్మరించి 62% ఉన్న బీసీలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళు కేటాయించిన మన రాష్ట్రంలో పూర్తి రిజర్వేషన్ల ప్రకారం కూడా మా జనాభా ప్రకారం కూడా సీట్లు ఇవ్వడం జరగలేదు. ఈ రకంగా బీసీలను విస్మరిస్తే రాబోయే ఎన్నికల్లో బీసీలు ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో బరిలో ఉండి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి మేము ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం.
వీడియో ఒక రౌండ్ తీసుకుంటాం, ఎవరెవరు కూర్చున్నట్లు ఒక రౌండ్ మొత్తం జస్ట్ ఫోటో తీసుకోండి.